అందరికీ నమస్తే, రామ్ రామ్. అందరు మంచిగా ఉన్నారు కదా? మీరు మంచిగా ఉంటారు. కానీ ఇలా ఈ జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలంలో మల్లన్నపేట అని ఉన్నది. మల్లన్నపేట కాడ దొంగ మల్లన్న గుడి అని ఉంటుంది. ఎందుకంటే ఇది వెనకట కాలం లోపల దొంగలు ఇక్కడ దొరకకుండా పోతే గుడి కడతామని రాత్రి రాత్రి కట్టిండట ఈ గుడిని. ఈ దొంగ మల్లన్న గుడి కాడికి పోయి ఈ జాతర ఇప్పుడు సట్టి కదా, సట్టి ఏడు వారాలు ఇక్కడ జాతర ఉంటుంది. ఈ జాతర ముచ్చటేందో చూసేద్దాం పాండి. పంతులు, ఈ గుడి ఎప్పుడు కట్టిండ్లు ఏంది అనేది మీకు తెలుసు కదా బాగా. ఈ గుడి గురించి చెప్పురు జరా.
ఓం ఆపాతాళనభస్థలాంధభువన బ్రహ్మాండమావిస్ఫుర జ్యోతిస్ఫాటికలింగమౌలి విలసత్పూర్ణేందువాంతామృతైః అస్తోకాప్లుతలోకమీశమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయే దీప్సిత సిద్ధయే ధృతిపదం విప్రోభిషించేత్ శివం. శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం, మల్లన్నపేట గ్రామం, మండలం గొల్లపల్లి, జగిత్యాల జిల్లాలో గల ఈ దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం. ఇలాంటి దేవాలయం మన జిల్లాలో ఎక్కడా లేనటువంటి రెండంతస్తుల దేవాలయం. ఈ దేవాలయాన్ని కాకతీయుల కాలంలో నిర్మించబడ్డ దేవాలయం. దీనికి మరొక చరిత్ర ఏంటంటే, కొందరు దొంగలు కొన్ని ఆవులను దొంగతనం చేసి వెళ్తుండగా ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ఆ ఆవులు ఎవరు గుర్తుపట్టకుండా ఉంటే స్వామివారికి గుడి కడతారని మొక్కారంట. ఆ ఆవులు రంగులు మారి దేవునికి ఒకటే రాత్రిలో కొందరు ఈ గుడి నిర్మాణం చేసి వెళ్ళిపోయారని చరిత్ర చెబుతుంది.
అంటే అంటే రాత్రి రాత్రి కట్టిండ్లు అన్నట్టు ఈ గుడి.
ఒకటే రాత్రిలో ఈ గుడి నిర్మించారని మనకు పెద్దలు చెప్తూ ఉంటారండి.
ఆహా. మరి ఇక్కడ జాతరలు ఇవన్నీ ఎప్పుడెప్పుడు జరుగుతాయి అయ్యగారు?
ఇక్కడ ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో మార్గశిర శుద్ధ పంచమి నుండి మొదలుకొని స్వామివారికి దండివారము, అలాగే నాగవెల్లి స్వామివారికి కళ్యాణంతో పాటు పల్లకి సేవ నిర్వహించి స్వామివారికి ఇష్టమైన బోనాలు పట్నాలు సమర్పించి భక్తులు తమ తమ కోరికలు నెరవేర్చుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
అంటే ఈ సట్టి ఏడు వారాలు అంటారు, అది ఇట్లా ఆదివారాలా లేకపోతే అన్ని?
ఈ మార్గశిర మాసంలో మార్గశిర శుద్ధ పంచమి నుండి అమావాస్య వరకు వచ్చే మధ్యలో ఆది బుధవారాలు స్వామివారికి విశేషంగా చెబుతూ ఉంటారు. ఏడు వారాలు ప్రతి ఆదివారం బుధవారం అత్యంత వైభవపేతంగా ఈ జాతర ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి.
మంచిది అయ్యగారు.
ఇగో గీ మల్లన్నపేటకు బోనాలు తీసడానికి వచ్చిన వాళ్ళు ఇగో గిట్లా బోనాలు బండల పొయ్యి మీద వండుకొని ఇక బోనం ఎత్తుకొని ఎక్కడెక్కడనో దూరం వండుకుంటారు, చేన్లల్లా సెలకలల్లా వండుకొని. ఎందుకంటే మస్తు మంది వస్తారు కదా, మస్తు మంది వస్తారు కనుక జాగాలు దొరకాయి. జాగాలు దొరకక ఎక్కడనో చేన్లల్లా సెలకలల్లా వండుకొని ఇగో ఇట్లా బోనాలు ఎత్తుకొని ఎంతో దూరం నుంచి వెళ్ళి ఒగ్గోళ్ళు చూసిండ్రా, జగ్గు ఊపుకుంటా జగ్గు ఊపుకుంటా తీసుకొస్తుండ్రు ఎదుర్కొంటా. ఇట్లా బోనాలు తీసుకొని ఎంతో దూరం నుంచి వెళ్ళి వస్తుంటారు ఊరు చుట్టుపక్కల మల్లన్నపేటకు వచ్చి ఇగో ఇట్లా దేవుని గుడి కాడికి లోపలికి ఇక పోతుండ్రు అందరు. లోపలికి పోయి దేవుని గుడి చుట్టూ ప్రదక్షిణ బోనాలు ఎత్తుకొని ఆ ఒగ్గోళ్ళ సప్పుల నడుమ చూడుండ్రి ఎట్లా ఒక్కొక్కరు ఎంత భక్తితోటి పిల్ల జల్ల. అబ్బా ఏం జనం ఏం జనం, అబ్బాబ్బాబ్బా ఎంతమందో ఎక్కడెక్కడికెళ్ళో వచ్చి బోనాలు తీస్తారు ఈ దేవుని కాడ. సట్టి వచ్చిందంటే చాలు ఇక చూడుగా. ఏడు వారాలు జరిగే జాతర బోనాల పండుగ ఉన్నదంటే ఇయో గిదొక్కటేనుల్లా. చిన్న పబ్లిక్ కాదు, చిన్న బోనాలు కాదు, ఎక్కడెక్కడికెళ్ళో వస్తారు, వచ్చి బోనం తీసుకుంటారు. జాతర అంటే ఈ చలికాలం చల్లే కూడా చలి బిలి ఏది లెక్క చేయకుండా చిన్న పబ్లిక్ రారు, చిన్న జాతర కాదులా. చూస్తుంటేనే కండ్లు కండ్లు తిరుగుతున్నాయి చూడురిగా. బాబా బాబా. దేవుణ్ణి దర్శించుకుంటానికి ఎంతమంది లైన్ కట్టిందో చూడురిగా. చూడు ఎంతమంది అంటే చిన్న జనం కాదు. లబ్బా గిల్లు శివసత్తులట. పట్నం మన కళాకారులు చూడుర్రి పట్నం వేసిండ్లు. పట్నం మొక్కులు ఉన్నోళ్ళు ఇంటికాడనే పట్నాలు వేసుకోకుండా గిడికి వచ్చి కూడా ఈ దేవుని దగ్గర కూడా పట్నం మొక్కులు మొక్కున్న వాళ్ళు వచ్చి పట్నాలు వేసుకుంటారట. ఈ పట్నం వేసినాక అందరు దేవుడు వచ్చిన శివసత్తులు ఉంటారు కదా, ఇక చూడుర్రి శివసత్తులు ఎట్లా పట్నం మీద అది చేస్తారు చూడుర్రి ఒకసారి ఈ ముచ్చట ఎట్లా.
ఇగో దేవుని గుళ్ళే కూడా దర్శనానికి పబ్లిక్ ఎట్లా లైన్ కట్టున్నారో చూడు ఇక. అబ్బబ్బా, ఇగో పోలీస్ అన్నలు కూడా మస్తు కట్టపడుతుండ్రు ఈ ఏడు వారాలకు కూడా. పోలీస్ అన్న జగిత్యాల పోలీసు వాళ్ళు, గొల్లపల్లి పోలీసు వాళ్ళు అన్నలు ఏడు వారాల దాకా అక్కడ ఉండి సేవ చేసుకుంటున్నారంటే చూడుర్రి. ఇవన్నీ కార్ పార్కింగ్లా ఇంకా ఓ రోడ్డు పొన్న మస్తున్నాయి. కానీ అన్న, ఈ జాతరకు మరి ఎప్పటి నుండి మీరు దుకాణం పెట్టబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇది పెట్టబట్టి?
యాభై సంవత్సరాలు
యాభై సంవత్సరాల నుంచి లేటు దుకాణం పెడుతున్నారు.
దుకాణం ఉన్నది. అప్పుడు రెండు
అంటే ఈ సట్టి ఎన్ని వారాలు ఉంటుంది ఇది?
ఏడు వారాలు
ఏడు వారాలు అంటే ఆదివారాలా లేకపోతే బుధవారాలు? ఆదివారాలు
ఆదివారాలు, బుధవారం దాన్ని ఫస్ట్ దండారం, ఆ తర్వాత ఆదివారం, బుధవారం ఇవన్నీ అప్పటి ఉంటుంది.
దండారం. అప్పటి నుంచి ఇక మీరు ఉండుడే. అంటే పిల్లలు అందరూ ఇక వచ్చి ఇక్కడనే ఉండరు అన్నట్టు.
ఇక్కడ
మంచిగా నడుతుందా మరి?
ఏ నడుస్తాయి, ఏ వస్తాయి అట్లేం.
సంపాదించుకుంటారు ఏమన్నా కొత్తలు పడతలు వస్తుందా? అదే మరి, ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఇన్ని రోజులు ఇక్కడ కట్టపడితే నన్ను సంపాదించుకుంటే లెక్క వేరు ఉంటుంది కదా.
ఏ సంపాదించుకుంటాం బాప, మంచిగానే ఉంటుంది.
సరేనా,
అందరం మంచిగానే ఉంటాం. మల్లన్న దేవుడు ఎత్తుకుంటాడు, అందరినీ చూస్తాడు.
ఓకేనా.
వచ్చిన వాళ్ళందరూ భక్తులకు కూడా మంచిగా చూస్తాడు. బోనాలతో చేసి అంతా మంచిగా ఉంటుంది. ఇది వెనకటి నుంచే ఉన్నది, మా తాతల కంటే మేము ఇక్కడ.
వీళ్ళు ఎక్కడెక్కడికెళ్ళో వచ్చి పిల్లలతోటి ఇక్కడ దుకాణాలు పెట్టుకొని ఎంతో మస్తు కట్టపడి నీ కొత్తలు అయితే సంపాదించుకుంటారు. ఈ దేవుని పేరు మీద అయితే ఈ జాతరలో తిరగటానికి వీళ్ళు జాతరలో తిరుగుతుంటారట. వీళ్ళు జాతరలు తిరిగి ఇక దుకాణాలు పెట్టుకొని ఇక జాతర లేని టైంలో మరి ఏం చేస్తారో ఏం తెలియదు కానీ జాతరలు అప్పుడైతే వస్తుంటారు.
వీళ్ళు గా గుడి ముందట ఇండ్లలోళ్ళు వాళ్ళకు దుకాణాలు పెట్టుకుంటానికి జాగాలు అవన్నీ అట్టుగానే ఇస్తారట. అవి చూడుర్రి ఎట్లున్నారో వీళ్ళు. దుకాణాలు పెట్టుకుంటానికి జాగాలు ఇస్తుండ్రంటే చూడుర్రి వీళ్ళు. సరే, అందరికీ దొంగ మల్లన్న జాతర, ఆ బోనాలు, ఈ పబ్లిక్ ఎట్లున్నారో చూసిండ్రా? ఎన్ని బోనాలు, ఎంతమందో చూసిండ్రు కదా. ఈ సట్టి వచ్చిందంటే ఇక్కడ వారం వచ్చిందంటే, ఆదివారం కానీ బుధవారం కానీ వచ్చిందంటే సందు సందు ఉండదు, ఉసుకపోయే సందురు అన్నట్టు మంది ఉంటారు. ఈ బోనాల పండుగ జాతర అంతా చూసిండ్రు కదా. సరే, ఈ ముచ్చటతోటి ఇయ్యలతోటి ముగిద్దాం. రామ్ రామ్.